నమస్కారం. మనము మణిద్వీపము అంటే ఏమిటి, అక్కడ ఎవరుంటారు, మణిద్వీపము యొక్క వర్ణన తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నాం కదా. అందులో భాగంగా పద్దెనిమిది ప్రాకారాల వర్ణన కూడా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేశాము కదా. ఈ పద్దెనిమిది ప్రాకారాలు దాటిన తర్వాత ఏమొస్తుంది? చింతామణి గృహము వస్తుంది. ఆ చింతామణి గృహములో ఎవరుంటారు? సుప్రీం పవర్ సాక్షాత్తు శ్రీ లలితాంబిక ఉంటుంది చింతామణి గృహములో. ఈ చింతామణి గృహము ఎంత అద్భుతంగా ఉంటుందో చూసి వద్దాం రండి. మణిద్వీప వర్ణన ఎవరు ఎవరికి చెప్తున్నారు ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. వ్యాసపీఠాన్ని అధిష్ఠించిన వైశంపాయనుల వారు జనమేజయుడికి చెప్తున్నారు. పద్దెనిమిది ప్రాకారాల వర్ణన చెప్పిన తర్వాత ఇప్పుడు చింతామణి గృహాన్ని వర్ణిస్తున్నారన్నమాట. లలిత జగన్మాత సకల లోకభువనేశ్వరి నివసించే చింతామణి గృహము ఎలా ఉందంటే సూర్యకాంత చంద్రకాంత విద్యుత్కాంతమణులతో దేదీప్యమానముగా వెలిగిపోతూ ఉందిట. ఈ చింతామణి గృహములో నాలుగు మంటపాలు ఉంటాయట. ఒక్కొక్క మంటపంలో వెయ్యి స్తంభాలు ఉంటాయట. ఈ నాలుగు మంటపాలు పేర్లేంటంటే శృంగార మంటపము, ముక్తి మంటపము, జ్ఞాన మంటపము, ఏకాంత మంటపము. ఒక్కొక్క మంటపము మధ్యలో ఆ తల్లి ఆసీనురాలై ఉంటుందిట. శృంగార మంటపము మధ్యలో ఆసీనురాలై దేవతలు గానం చేస్తున్న గానములు, వేదాలు ఇలాంటివన్నీ వింటూ ఉంటుందిట. ముక్తి మంటపము మధ్యలో ఆసీనురాలై జీవులకు ముక్తిని ప్రసాదిస్తుంది. జ్ఞాన మంటపం మధ్యలో ఆసీనురాలై ఏం చేస్తుందా తల్లి? ఎటువంటి పనులు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, సలహాలు, సంప్రదింపులు ఇలాంటివన్నీ ఈ జ్ఞాన మంటపములో ఇస్తుందన్నమాట. జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది ఇక్కడ. ఇంకా నాలుగవది ఏకాంత మంటపము. ఈ ఏకాంత మంటపములో దేవి మాత్రమే నివసిస్తుంది. ఇంకా ఎవ్వరూ కూడా అక్కడ నిలిచే అవకాశమే లేదు. ఈ ఏకాంత మంటపము మధ్యలో ఎత్తులో ఒక శయ్య ఉంటుంది, అంటే ఒక మంచం అన్నమాట. అంత ఎత్తులో ఉన్న మంచం ఎక్కడానికి మెట్లు కావాలి కదా మరి, దానికి పది మెట్లు ఉంటాయట. ఆ పది మెట్లు అంటే ఏమిటి? మూల ప్రకృతులు అనదగ్గ శక్తితత్వాలే ఈ పది మెట్లు అన్నమాట. ఈ మూల ప్రకృతులు అనదగ్గ శక్తితత్వాలే ఈ శయ్యకు సోపానాలు. అలాగే ఈ శయ్యకు, ఈ మంచానికి మూడు కోళ్ళు ఉంటాయట.
ఒక కోడు బ్రహ్మ అయితే రెండవ కోడు విష్ణువు, మూడవ కోడు శివుడు అన్నమాట. బ్రహ్మ విష్ణువు శివుడే ఈ శయ్యకు ఆధారము. ఇప్పుడు శయ్య పైన ఫలకం అంటే ప్లాంక్, మంచం పైన ప్లాంక్ అన్నమాట. అది ఎవరు? సదాశివ పరమాత్మయే శయ్య పైన ఫలకము. భువనేశ్వరీదేవి స్థితమైనది, అక్కడే కూర్చుని ఉంటుంది ఆ ఫలకము పైననే. గుణత్రయాతీత అయిన పరమేశ్వరి సృష్టికి పూర్వమే తన కుడి భాగము నుంచి విలాసార్థము సృష్టించుకున్నది పరమాత్మనే. తాను ఏం చేసింది? పరమాత్మను కుడి భాగం నుంచి సృష్టించుకుని తాను ఆ సృష్టించుకున్న పరమాత్మకు ఎడమ భాగాన సదాశివగా వెలుగొందుతూ చింతామణి గృహాన్ని సుశోభితం చేస్తోంది. తల్లి తన కుడి భాగము నుంచి పరాత్పరుని సృష్టించుకుంది కదా. ఈ పరాత్పరునికి ఐదు ముఖాలు, ఫైవ్ ఫేసెస్ అన్నమాట. ఈశాన, తత్పురుష, వామదేవ, అఘోర, సద్యోజాత అని ఈ ఐదు ముఖాలకి పేర్లు. ఈ పరాత్పరునికి మూడు కళ్ళు, త్రినేత్రాలు ఉన్నాయట. ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు, మూడవ కన్ను అగ్ని. ఈ మహాదేవునికి వామాంకస్థాన భువనేశ్వరి. ఈ మహాదేవుడికి ఎడమ వైపున తల్లి ఉంటుందన్నమాట. అర్ధనారీశ్వర తత్వం కనపడుతోంది మనకి. ఈ మహాదేవునికి ఎడమవైపున కొలువయ్యున్న భువనేశ్వరిని ఇప్పుడు వర్ణిస్తున్నారు. నవరత్న రాశియే ఆమెకు మొల నూలుగా ఉందిట. మొల నూలు అంటే ఏమిటి? నడుముకు పెట్టుకునే వడ్డాణము లాంటిదన్నమాట. వైఢూర్యాలు పొదిగిన ఎన్నో సువర్ణ ఆభరణాలతో, బంగారు ఆభరణాలతో తల్లి ప్రకాశిస్తోందిట. ఆమె నుదుటిన అర్ధచంద్రుడు వెలుగులు వెదజల్లుతూ ఉంటాడట. ఇప్పుడు దివ్యమైన ఆ తల్లి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. ఎర్రని దొండపండునే పరిహసించేలాగా ఆమె పెదవులుంటాయట. నుదుటిన కస్తూరికా తిలకము ధరించి ఉంటుందిట. శంఖము లాంటి కంఠము, మెడలో ముత్యాల సరాలు ఉంటాయట. దానిమ్మ గింజల్లాంటి ఆమె పలువరస, పంటి వరస తల్లి నవ్వుతున్నప్పుడు మెరుస్తూ ఉంటాయట. శంకర భగవత్పాదుల వారు మనకు వంద శ్లోకాల సౌందర్యలహరి అందించారు కదా. మనం అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేశాము. దాన్ని బట్టి మనకేమర్థమవుతోంది చెప్పండి? లోకాతిశయము ఆ తల్లి యొక్క సౌందర్యం అన్నమాట.
భువనేశ్వరీదేవికి దాస దాసీజనము ఎవరు? సమస్తమైన దేవతావర్గము. ఈ సమస్తమైన దేవతావర్గము సేవలు చేస్తూ ఉంటే తల్లికి వీరితో పాటు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు కూడా సేవలు చేస్తూ ఉంటే పీఠశక్తులైన లజ్జ, తుష్టి, పుష్టి మొదలైన వారు పరివేష్టించి ఉంటే రత్న సముదాయము, శంఖము, పద్మము వంటి నిధులు రాసులుగా భువనేశ్వరి సన్నిధిలో అందుబాటులో ఉంటే మాత ఆశ్రిత కల్పవృక్షముగా అనుగ్రహమూర్తిగా ప్రకాశిస్తూ ఉన్నది. అంటే ఏమిటి? తల్లిని ఆశ్రయించిన వారికి ఎలాగైతే కల్పవృక్షము ఏది అడిగితే అది ఇస్తుందో ఆ తల్లి అలా అనుగ్రహిస్తుంది అని చెప్తున్నారన్నమాట. ఈ విధముగా జనమేజయునికి వ్యాస మహర్షి దేవీ స్వరూపాన్ని వివరిస్తూ ఇంకా ఇలా చెప్తున్నారు. జనమేజయ, ఆ చింతామణి గృహము యొక్క ప్రమాణము నాలుగు వైపులా సహస్ర యోజనాల పరిమితితో ఏ ఆధారము లేకుండానే ఆకాశములో ప్రకాశిస్తూ ఉంటుంది. పద్మములాగా సంకోచ వికాసాలతో చూడ ముచ్చటగా ఉంటుంది. దివ్యులు, నాగులు, నరులు ఎందరో దేవీ ఉపాసకులు ఆ తల్లి యొక్క పాద సన్నిధిలో ధ్యానమగ్నులై ఉంటారు. ఆ దేవీ క్షేత్రములో నివసించే వాళ్ళంతా కూడా తేజోమయ రూపాలతో ప్రకాశిస్తూ ఉంటారట. దీనికి అన్ని దిక్కులా కూడాను ఘృత, క్షీర, దధి, మధురస ప్రవాహాలు ఉంటాయట. కామధేనువు, కల్పవృక్షము, చింతామణి కోరికలను తీరుస్తూ ఉంటాయి. అక్కడ రోగాలు కానీ, జరా మరణాలు కానీ, కామక్రోధాదులు కానీ లేవు, ఉండవన్నమాట. అక్కడి వారందరూ కూడా ముప్పై సంవత్సరాల యువతీ యువకులే, ఎప్పుడు అలాగే ముప్పై సంవత్సరాల్లో ఉంటారన్నమాట. వయోభేదానికి సంబంధించిన వికారాలేవి వాళ్లకు ఉండవు. వాళ్ళంతా ఎలా ఉంటారట? సహస్ర సూర్యకాంతితో ప్రకాశిస్తూ ఉంటారు. తల్లి దగ్గర ఉన్నారు కదా మరి, అందుకని వెలిగిపోతూ ఉంటారట. అక్కడి వాళ్ళంతా కూడా ఇహలోక సుఖాలతో పాటు బ్రహ్మానందము వరకు అన్ని విధాలైన ఆనందాలను అనుభవించి దేవి సన్నిధికి చేరుకుంటారు. చింతామణి గృహము ఎలా ఉంటుందో అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేశాము కదా. భువనేశ్వరికి నిలయమైన ఈ మణిద్వీపాన్ని వర్ణించడం అంత తేలిక కాదు, చాలా కష్టము. వెయ్యి నాలుకలు గల ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. వైశంపాయనుడు ఏం చెప్తున్నాడు జనమేజయుడికి? నిరంతరము కూడా మణిద్వీపాన్ని స్మరించే వారికి సకల దుఃఖ నివృత్తి కలుగుతుంది, ఎటువంటి దుఃఖములు ఉండవు. అలా స్మరించడం అభ్యాసమై, అంటే అలా స్మరించడం మణిద్వీపాన్ని అలవాటుగా కనుక చేసుకుంటే ఆ అభ్యాస బలము చేత మణిద్వీపాన్ని స్మరిస్తూ ప్రాణము వదిలిన సాధకులు దేవి యొక్క సామ్రాజ్యాన్ని పొందుతారు అని వ్యాసుల వారు వివరించారన్నమాట. ఈ మణిద్వీప వర్ణన చదివినా విన్నా ఎంతో పుణ్యము లభించి సర్వశుభాలు కలుగుతాయని ఫలశ్రుతిని కూడా అనుగ్రహించారు వ్యాసుల వారు. ఆ తల్లి యొక్క పాదములను స్మరిస్తూ నమస్కారం.